తెలంగాణ ప్రజల గుండెల్లో నుండి పుట్టిన పార్టీ బీఆర్ఎస్ అని నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు Challa Harishankar అన్నారు. కరీంనగర్లోని మంకమ్మతోట మీకోసం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీకి నో ఎంట్రీ బోర్డులంటూ Bandi Sanjay చేసిన వ్యాఖ్యలపైన ఆయన ఫైర్ అయ్యారు. తెలంగాణ రావడం వల్లనే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడితో పాటు కేంద్ర మంత్రి కాగలిగారని గుర్తు చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ బీజేపీలకు గ్రామాలలో నో ఎంట్రీ బోర్డులు పెడతారని ఆరోపించారు. బీఆర్ఎస్ అంటేనే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు వణికిపోతున్నాయన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కర్రుకాల్చి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. మాయ మాటలతో ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన పార్టీ కాంగ్రెస్ అనే ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ మైండ్ గేమ్తో తొమ్మిది నెలల విలువైన కాలాన్ని వృధా చేసిందన్నారు. ఈ సమావేశంలో నగర బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు షౌకత్ అలీ, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజలను అబద్ధాలు చెప్పి మోసం చేసి గద్దెనెక్కిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఇలా వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతులు కానీ, ఒంటరి మహిళలు కానీ, బీడీ కార్మికులు కానీ, గీతా కార్మికులు కానీ, చేనేత కార్మికులంతా ఎదురు చూస్తూ తొమ్మిది రెండ్ల పద్దెనిమిది వేలు నష్టపోయారు ఒక్కొక్కరు. ఒక్కొక్క పెన్షన్దారుడు తెలంగాణలో వీళ్ళు చేసిన మోసానికి పద్దెనిమిది వేలు నష్టపోయారు. ఆ పద్దెనిమిది వేలు ఎవరు ఇస్తారో జవాబు చెప్పవలసిన అవసరం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది. అదే కాకుండా మహిళలకు ఒక కుటుంబంలో పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలు ఎందరు ఉంటే అందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు. మార్చి తర్వాత ఏప్రిల్ నుంచి ఇస్తా అన్నారు. ఏమైంది? April, May, June, July, August ఐదు మాసాలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఎగ్గొట్టిన పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఇప్పటి వరకు మీరు ఇస్తా అన్న వంద శాతం రై రైతుల రుణమాఫీ ఏమైంది?